యో దేవ సవితాస్మాకం ధియో ధర్మాదిగోచరాః ప్రేరయేత్ తస్య యద్భర్గః తద్వరేణ్యముపాస్మహే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జ్యోతిస్వరూపులందరికీ నమస్కారం. రాశిచక్ర కారకత్వ అధ్యయనంలో భాగంగా ప్రస్తుతం మనం ధనుస్సు రాశిని అధ్యయనం చేసే ప్రయత్నం చేద్దాం. లక్ష్య సాధనకు సంకేతంగా కనిపించేటటువంటి ధనుస్సు రాశి రాశి చక్రం లోపల ప్రత్యేకమైనటువంటి స్థానంలో ఉంది. ఇది తొమ్మిదవ రాశి. తొమ్మిది బేసి రాశి కావటం వల్ల సాధారణంగా పురుష పరుష లక్షణాలు వీళ్ళకందరికీ ఉంటుంటాయి. ఇది సాధారణమే. కాస్త భుజబలాలు, చేయవలసిన పనులన్నింటిలో కూడా ఒక శక్తితో పనిచేసే విధానం, ఇవన్నీ కూడా ఎక్కువగా కనిపించేటువంటి రాశి ఈ ధనుస్సు రాశి. ప్రతి రాశికి ఉండేటటువంటి ఒకానొక ప్రత్యేక తత్వాలు ఉన్నాయండి. అన్ని రాశుల్లోనూ కూడా ఏ రాశిలోనూ ఇది తక్కువ ఇది ఎక్కువ అంటానికి ఉండదు. ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క ప్రత్యేక తత్వంతో వస్తారు. అందుకనే వేరువేరు కర్మల ప్రకారంగా వాళ్ళు ఆయా రాశుల్లో పుట్టేటటువంటిది, ఆయా లగ్నాల్లో పుట్టేటటువంటి సంప్రదాయాలు ఉన్నాయి. ఆ ఆ నవాంశాల్లో పుట్టే సంప్రదాయాలు. అట్లాగే ధనుసు రాశికి కొన్ని విశేషాలు ఉన్నాయి. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదంతో కూడుకున్నటువంటి ఈ ధనుసు రాశికి సంబంధించినటువంటి అంశం లోపల పురుష రాశిగా పరుష రాశిగా కనిపించేటటువంటి తొమ్మిదవ రాశి ఇది. ఆ తర్వాత దీనికి మనకు స్వభావం రీత్యా చూసేటట్టయితే ద్విస్వభావం ఉంటుంది. మిథున, కన్యా, ధనుర్మీనాలు నాలుగు కూడా ద్విస్వభావాలే కనుక అయినప్పటికీ కూడా ధనుస్సులో ద్విస్వభావ తత్వము కేవలం అధ్యయన విధానంలో కనపడుతూ ఉంటుంది. ఒక రకమైనటువంటి అనేక రకాల విషయాల్లో ఇవి అవి, ఇటువైపు విద్యలను అటువైపు విద్యలను అన్నింటినీ కూడా లౌకిక విద్యలను ఆధ్యాత్మిక విద్యలను రెండింటినీ సరిసమానంగా నేర్చుకోవాలి అనిపించే తత్వం. అక్కడేమో లౌకిక వ్యాపారం, ఇతరమైనటువంటి వ్యాపారం అంటే తమ వ్యక్తిగతము సమాజగతం అనే భావంలో కన్యారాశిలో కనిపించేటువంటి వ్యాపార తత్వంతో కూడుకొని ఉంటే, ఇక్కడ విద్యాధ్యయనం అనేటప్పుడు లేదా చేరవలసిన గోల్స్ లేదా ఎయిమ్స్ చేరవలసినప్పుడు తమకు ఉండేటటువంటి వ్యక్తిగతము, సమాజగతము లేదా ఇటు లోక విద్య ఇటు ఆధ్యాత్మిక విద్య ఇన్ని అన్నిటి మీద ఒక రకమైనటువంటి ద్విస్వభావాలతో కూడుకున్నటువంటిది. చర స్వభావం కదులుతూ ఉంటుంది, స్థిర స్వభావం కదలకుండా ఉంటుంది. ద్విస్వభావం అనేటప్పుడు ఆటోమేటిక్గా మనకు కనిపించేటటువంటిది ఇటు అటు అవసరానుకూలంగా ఇటు అటు మారగలిగినటువంటి శక్తి ఉంటుంది అని చెప్పేసి చెప్తూ ఉంటాం. దీని తత్వంతో సమన్వయం కనుక చేసుకునేటట్టయితే ఇది అగ్నితత్వం.
అగ్నితత్వం చరమయ్యేటట్టయితే చాలా వేగంగా ప్రపంచాన్ని మొత్తం ముట్టిస్తూ ఉంటుంది. అది మేషంలో కనపడుతూ ఉంటుంది. చాలా వేగంగా కదిలేటటువంటి వాడు, ఓ లీడర్షిప్ క్వాలిటీ ఉంటుంది. కానీ ఈ ధనుసులోకి వచ్చినప్పుడు అంత వేగంగా ఉండేటువంటి విధానం ఉండదు. అదే అగ్నితత్వంతో కూడుకున్నటువంటి సింహరాశి లోపల మాత్రం ఒకే దగ్గర ఉంటూ అది గొప్ప ఫైర్గా కనపడుతూ ఉంటుందన్నమాట. ఒకే చోట తన చుట్టూ ప్రపంచాన్ని ఆకర్షించగలిగినటువంటిది ఒక సూర్యునిలాగా కనపడుతూ ఉంటుంది సింహం. కానీ ధనుస్సుకు వచ్చేసరికి అవసరానుకూలంగా తాను మరొక చోటికి వెళ్ళటం, తాను స్థిరంగా ఉండటం. అంటే ఒక గురువు ఎట్లా ఉండాలి అనుకుంటున్నప్పుడు ఆ గురువు తప్పనిసరి ఎక్కువసేపు తాను ఒక దగ్గర కూర్చొని పాఠం చెప్పొచ్చు, తప్పనిసరి అయితే ఎక్కడికైనా వెళ్ళి బోధ చేసి రావచ్చు. ఈ రెండు రకాలుగా ఆలోచన చేసి చూసేటట్టయితే మనకు ఒక క్లారిటీ వస్తుందన్నమాట. ఒక అగ్ని అనేటప్పుడు ఆ అగ్ని ఎన్నో రూపాల్లో విస్తరిస్తూ ఉంటుంది. అగ్ని అనేటప్పుడు కార్యసాధన ఒకటే, కార్యసాధనలో అనేక రకాల కార్యసాధనలు ఉన్నాయి. ధనుస్సు లోపల లక్ష్య సాధన ఉంది. ఆ లక్ష్య సాధన అన్నప్పుడు ఒక వ్యక్తి తము ఏ లక్ష్యానికి పెట్టుకున్నాడో ఈ ధనుస్సులో పుట్టినప్పుడు ఆ లక్ష్యాన్ని చేరడం కోసం ప్రయత్నం చేస్తుంటాడు. అవసరానుకూలంగా ఇటు అటు ఉండగలిగిన శక్తి ఉండగలిగిన వాడు. ఆ తర్వాత ఇది మనకు అగ్నితత్వంతో కూడుకున్నటువంటి చరస్వభావము పురుషరాశితో కూడుకున్నప్పుడు చాలా రకాలుగా ఒకే రకమైనటువంటి భావాలు కనపడుతున్నాయి దుస్వభావంతో కూడుకున్నటువంటి. కానీ దీని తర్వాత కనిపించేటటువంటి దీని పేరులో ధనుస్సు అని కనపడుతుంది. ఎప్పుడూ చెప్పుకునే ఒక కథ చెప్పుకుంటూ ఉంటుంటాం ధనుస్సు విషయం లోపల. ఏంటంటే అర్జునుడు బాణం వేస్తున్నాడు, మిగతా వాళ్ళందరూ కూడా బాణాలు వేస్తున్నారు. ఒకటి పక్షికి బాణం వేయంటారా అంటే ఆ పక్షి పక్కనే కొమ్మలకు వాటికి వీటికి అందరికీ బాణాలు వేస్తున్నారు ద్రోణుడు చెప్తూ ఉంటుంటే. కానీ అర్జునుడు ఎక్కుపెట్టాట బాణం, లక్ష్యం కనిపించిందా అన్నట్ట. ఏం కనపడుతుంది అన్నట్ట. అంటే అక్కడ ఓ పిట్ట ఉంది, పిట్టను చూస్తున్నావా అంటే నాకు కనపడలేదు పిట్ట అన్నట్ట. మరి ఏం కనపడుతుంది అని చెప్పేసి అంటూ కనీసం దాని కన్ను కనపడుతుందంటే కన్ను కూడా లేదే అక్కడ అన్నట్ట. పోనీ అక్కడ కన్ను దగ్గర తెల్లగుడ్డు కనపడుతుందంటే అది కనిపించలేదు. ఆ తెల్లగుడ్డు మధ్య లోపల ఒక నల్లగుడ్డు ఉంది, అది కనపడుతున్నావు అంటే నేను దాన్ని చూస్తున్నాను అన్నట్ట. అంటే ఎక్కడైనా కానీ చేరవలసినటువంటి లక్ష్యం ముందుగా మనకు స్థిరమయ్యేటట్టయితే దాన్ని వెనక నుంచి చేసేటటువంటి ప్రయత్నం అనేటటువంటి చేరుకుంటూ ఉంటాం. మిగిలిన రాసుల వాళ్ళకందరికీ లేనటువంటి ఈ లక్ష్య సిద్ధి అనేటటువంటిది ఈ రాశిలో ప్రత్యేకంగా కనపడుతూ ఉంటుంది. లక్ష్యాత్మక సాధన అనేటప్పుడు ధనుసు రాశిలో కనపడుతూ ఉంటుంది. ఇది త్రూ విద్య వల్ల సాధం సాధించవచ్చు అని చెప్పడానికి దీనికి గురువు అధిపతి. జ్ఞానము వల్లనే లక్ష్యము సాధనము అని చెప్పేసి అని చెప్పుకోగలగడానికి ధనుస్సులో గురుడు కనపడుతూ ఉంటుంటారు. కాబట్టి జ్ఞానం వైపు ప్రయాణం చేయటం, జ్ఞానం తెలుసుకుంటూ ఉండటం, అజ్ఞానం తొలగించుకుంటూ ఉండటం అనేటువంటి ప్రయత్నం దీంట్లో సాగుతూ ఉండాలి.
శుక్రాచార్యుడు గురువే, గురుడు బృహస్పతి కూడా గురువే. ఇది దేవతలకు గురువు, ఆయన రాక్షసులకు గురువు అవుతూ ఉంటుంటాడు. దేవతలకు గురువు అయినటువంటి వాడు ఏదో రకంగా ప్లాన్ చేసినప్పటికి కూడా తమ దేవతా తత్వాన్ని లోకానికి వ్యాప్తి చెందడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంటాడు. ఈ లోకంలో మనకు ఆక్సిజన్ వ్యాపనంలోకి రావాలన్నా, కార్బన్ డైఆక్సైడ్ వ్యాపనంలోకి రావాలా అంటే ఎవరేం చెప్తారండి? ఆక్సిజన్ వ్యాపనంలోకి రావాలంటే చాలా కష్టపడాలి. కార్బన్ డైఆక్సైడ్ వ్యాపనం కావడం పెద్ద కష్టపడక్కర్లేదు, ఎందుకంటే అది ఆక్సిజన్ లేకపోవటమే కార్బన్ డైఆక్సైడ్ ఉండటం అంతే. కాబట్టి ఇప్పుడు వీడి కష్టం ఎవరికి? ఆక్సిజన్ వ్యాపనం చేసుకునేవాడికి. రెండు మూడు మైక్రాన్స్ తగ్గినందుకే మనకు పెద్ద కరోనాలు వచ్చాయి. మరి ఇటువంటి సందర్భాల లోపల ఆక్సిజన్ శరీరంలోకి వ్యాపనం చేసుకోవాలనుకునేటట్టయితే, తమ లోపల గురుత్వాన్ని, తమ లోపల దైవత్వాన్ని నింపుకోవాలనుకునేటట్టయితే, ఎవరైనా కానీ తమ శక్తిని, యుక్తిని బాగా పెంచుకోవాలనుకుంటే తమకు లక్ష్యము, వ్యవహారం అంతా ఉండాలి. ధనుస్సు రాశి లోపల లేదా ధనుస్సు లగ్నం లోపల ఇటువంటి లక్ష్యాత్మక సాధన ఉంటుంది. తమ జీవితంలో ఏదైనా కనుక ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారనుకునేటట్టయితే దాన్ని సాధించేటటువంటి తత్వం కనపడుతూ ఉంటుంది ఈ ధనుస్సు అనే పేరు వల్ల, దాని యొక్క అధిపతి గురుని వల్ల. సాధారణంగా గురువు అనేటటువంటి వాడు కాస్త బద్ధకస్తుడు. బద్ధకస్తుడు అన్నప్పుడు తమ జ్ఞానానికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తూ లోకానికి లక్ష్యాన్ని సాధించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటుంటాడు. ఆకాశం లోపల రాకెట్ ఎగరవేయాలి అనుకునేటట్టయితే కూర్చొని తిరిగి తిరిగి సాధించక్కర్లేదు, ఒక దగ్గర కూర్చుంటే ఆ ప్లానింగ్ అంతా వస్తుంది. దాన్ని ఇంప్లిమెంట్ చేసే సందర్భం లోపల మళ్ళీ తిరగాల్సి వస్తుంది. అందుకని ఇది ద్విస్వభావాలుగా కనపడుతూ ఉంటుంది. కూర్చోన్నప్పుడు ఒకసారి వచ్చే స్ఫురణ శక్తి అనేటటువంటిది ఒక తపస్సు అనుకునేటట్టయితే ఆ తపస్సు ద్వారా సాధించే లక్ష్యం ద్వారా మళ్ళీ తాము వేసేటటువంటి ఉపగ్రహాన్నో లేకుంటే రాకెట్నో లేకుంటే ఒక మిస్సైల్నో ఎటు వెళ్ళాలనుకున్నప్పుడు కూడా దాని లక్ష్యాన్ని సాధించే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అనేక రకాల వస్తువుల యొక్క ఇన్వెన్షన్, కనిపెట్టడం అనేటటువంటి దీంట్లోనే దాన్ని టెక్నాలజీగా మార్చుకోవటం కూడా దీంట్లోనే కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఒక జ్ఞానానికి సంకేతమైనటువంటిది ధనుస్సు రాశి. ఆ ధనుస్సు రాశికి సంబంధించినటువంటి అధిపతి గురువు అయినటువంటి వాడు కాబట్టి బద్ధకస్తుడు కావటం వల్ల సాధారణంగా కావలసినంత శారీరకమైన ఎక్సర్సైజులు అవన్నీ లేకపోవటం వల్ల కొద్దిగా అనారోగ్యాలు రావడం అనేటటువంటిది కూడా వీళ్ళకు ఉండేటటువంటి ఒక లక్షణం కూడా. కాబట్టి తప్పనిసరిగా వీళ్ళు ఆ శారీరకమైనటువంటి జ్ఞానం పెంచుకుంటూ ఉన్నాం కదా, కళ్ళు మూసుకుని కూర్చున్నాం కదా అని కాదు, దేహ దేహానికి సంబంధించినటువంటి గుర్తింపును కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే తమ జ్ఞానం మళ్ళీ జీవితం మొత్తం వినియోగపడాలంటే సరియైన శరీరం ద్వారానే అది ప్రొజెక్ట్ కాబడుతూ ఉంటుంది. ఒక మేషం లోపల ఉండేటువంటి ఒక స్పష్టమైనటువంటి ఈ ప్రయత్నము ధనుస్సులో కనిపించదు, సింహంలో కూడా అంతంత మాత్రంగానే కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ వీళ్లకు ముఖ్యంగా ఈ గురువు అధిపతిగా ఉన్నటువంటి అక్కడ మేషం లోపల కుజుడు ఉన్నాడు, అగ్నితత్వం అయ్యాడు. ఇక్కడ సింహం లోపల సూర్యుడు అయ్యాడు, కానీ ఇక్కడికి వచ్చేసరికి గురుడు అయ్యాడు. ఇది లోపం. గురుడు సహజంగా జ్ఞానానికి సంకేతానికి ఇచ్చినటువంటి ప్రాధాన్యం దేహానికి, దేహ వ్యవహారాలకి ఇవ్వకపోవడం వల్ల వచ్చేటువంటి చిన్న చిన్న సమస్యలు ఉంటుంటాయి.
ఆ తర్వాత సహజ భావాల లోపల దీన్ని చూసేటట్టయితే అద్భుతమైనటువంటి నవభావానికి సంకేతం. నవమంటేనే పూర్వపుణ్యానికి సంకేతంగా చెప్తూ ఉంటుంటాం మనం. గత కర్మలలో చేసుకున్నటువంటి వేరు వేరు రకాల కష్టాలన్నీ ఒకేసారి అనుభవించేటటువంటి తత్వం అంతా కూడా తమ కర్మలన్నీ పూర్తి చేసుకునేవాడు వృశ్చికంలో ఉంటే, గతంలో చేసుకున్న పుణ్యాలన్నీ అనుభవించడం కోసం ఈ లోకంలోకి వచ్చినటువంటి వాడు ధనుస్సు వాడు. అనేక రకాల మంచి చెడులను చూసుకునేటట్టయితే మంచినంతా అనుభవించుకోవడం కోసం వచ్చినటువంటి వాడు. వాళ్ళకి చెడు మళ్ళీ ఉంటుండొచ్చు వేరే వేరే జన్మల లోపల, కానీ ఈ జన్మ లోపల ఇక్కడ మాత్రం అనుభవించబోయేటటువంటిదంతా కూడా తన గొప్పతనాన్ని, తన పూర్వంలో చేసినటువంటి మంచి పనుల యొక్క సారాంశాన్ని ఇప్పుడు అనుభవించే ప్రయత్నం చేస్తూ ఉంటుంటాడు. అందుకని నవభావానికి సంకేతమైనటువంటి విధానం అంతా కూడా పూర్వపుణ్యము లేదా పుణ్యము అనే అర్థంలో కనుక తీసుకుంటే ఒక పుణ్యమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడంలోనూ, పుణ్యమైన కార్యక్రమాల యొక్క లోకానికి అందించడం కోసం చేసే ప్రయత్నంలోనూ కూడా వీళ్ళు సానుకూలమైనటువంటి దృక్పథం కలిగి ఉంటుంటారు అన్నమాట. ఇట్లా ఏ రూపంలో చూసినప్పటికీ కూడా ఈ ధనుస్సు రాశిని చూసేటట్టయితే ఒక జ్ఞానాత్మకమైనది, ప్రదర్శనాత్మకమైనది, కొంచెం శక్తి సమకూర్చుకొని ఈ ఎక్సర్సైజ్ లాంటివి కనుక చేస్తూ యోగా ప్రాణాయామాలు కనుక బాగా చేస్తే ఆరోగ్యం పెరుగుతుంటుంది. లేకుంటే ఈ ఆరోగ్యాన్ని ఒకటి చాలా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మిగిలినటువంటి అన్ని అంశాలలోనూ ఎక్కడో దగ్గర వీళ్ళకు మేలే జరుగుతుంది తప్ప కీడు జరగదు. కాబట్టి ఆ మార్గంలో చూసేటట్టయితే అటు మనకు పేశిరాశి, అదేవిధంగా ద్విస్వభావ రాశిగా భావంలో కనపడుతూ ఉంటుంది. అదేవిధంగా మనకు అగ్నితత్వ రాశి, అగ్నితత్వ రాశిలోనే సగం మండిపోవాలి, కానీ ఇది పూర్తిగా మండనివ్వకుండా మధ్యలో చరమైపోతూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత వచ్చేటటువంటిది మనకు పేరులోనే మనకు ధనుస్సు లక్ష్య సాధనగా కనపడుతూ ఉంటుంది. అధిపతిగా గురుడు కనపడుతున్నాడు, బృహస్పతి కనపడుతున్నాడు. సహజ భావాల రీత్యా ఇది నవమం ఉంటుంది. ఈ ఆరు విషయాలను ఒక దగ్గర పెట్టుకొని కనుక ఆలోచన చేసేటట్టయితే ధనుస్సు యొక్క లక్షణాన్ని ప్రత్యేకంగా మనం అధ్యయనం చేసే అవకాశం ఉంటుంది. మరికొంతగా మీకు తెలిసిన జ్ఞానాన్ని దీన్ని కలుపుకొని కారకత్వ విశ్లేషణ చేద్దురుగాక. స్వస్తి, సెలవు.